అమ్మాయిరా?
ఏందిరా గేదె నెమరేసినట్టు అట్ట నవ్వులుతానవు?
ఆడ దిష్టి పెట్టకు మమ్మీ, అసలే చిక్కిపోయి ఉండా.
చిక్కింటికి పిల్ల మాయలో పడితే చిక్కిపోకంగా ఏం పోతావా? తినన్నా చూడు, లేదా చూసన్నా తిను.
మమ్మీ నేను రెండు మూడు పనులు ఒకేసారి చేయగలుగుతా, అది నా టాలెంట్.
డైపర్ ఏం వేసుకోలేదు కదా.
ఎందుకో?
ఇది నీలాంటి కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదులే, మినిమం డిగ్రీ చేసి ఉండాల, వాళ్ళకి అర్థమై ఉంటుంది. మీకు అర్థమైంటే కామెంట్ చేయండి.
అమ్మాయి సన్నగా.
దున్నపోతు కుర్తు తాగినట్టు ఆ సౌండ్ ఏందిరా? మెల్లగా తాగు, సీరియల్ చూస్తాను కదా.
నువ్వేంట్రా దానికి సెక్యూరిటీ గార్డా?
ఇంకోసారి సౌండ్ చేసినావు అనుకో.
వద్దులే, నువ్వు సీరియల్ చూసుకో.
చా, ఈ నసతోనే సీరియల్ అయిపోయింది. రే, ఈడ కరువు నీళ్ళ వేయడానికి అరటి పండ్లు పెట్టినా చూసినవా? పోనీలే, బరికేసే బాధ తప్పింది, డైరెక్ట్గా దున్నపోతే వచ్చి తినింది. కుర్దు కూడా తాగేయకూడదు, ఒక పని అయిపోద్ది.